సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గౌరిగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ఇక జనవరి నెలలో తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ట్వంటీ ట్వంటీ సిక్స్త్ ఈ సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఉంటుంది, ఫైరీ నేచర్ ఎక్కువ ఉంటుంది.
సన్ రూలింగ్ ప్లానెట్ అంటున్నారు కదండి సంవత్సరానికి అంతా.
అవునవునవును, అది ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కటి ఉంటుంది. ఏమవుతుందంటేనండి, మనలో ఉత్సాహం కొంతవరకు ఉంటే బాగుంటుంది. అంటే ఎవరైతే బాగా వీక్గా ఉన్నారో, డల్గా ఉన్నారో ఆపర్చునిటీస్లో వీళ్ళకి హై లెవెల్ ఎనర్జీ వచ్చేసి చక్కగా ముందుకెళ్ళిపోయి కొత్త జాబు, కొత్త ప్రాజెక్టు, కొత్త ఆపర్చునిటీస్ అన్ని చూసుకుంటారు. Very plus point. Already high level energy ఉన్న వాళ్ళు వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ అయ్యి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. ఈ మంత్ కూడా చాలా విశిష్టత ఉంది. చాలా మందికి ఏమంటారంటే మకర రాశిలోకి సూర్యుడు ఎంటర్ అయిన వెంటనే సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఈసారి సూర్యుడితో పాటు ఇంకా మూడు గ్రహాలు కూడా అదే టైంకి వెళ్తున్నాయండి. ఇది చాలా మందికి ఐడియా ఉండదు, ఓన్లీ ప్రొఫెషనల్స్కి ఐడియా ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి lot of ups and downs ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఒక ఖచ్చితంగా చేంజెస్ అయితే ఉంటుంది.
జనరల్గా అయితే ఎన్ని మారుతూ ఉంటాయి? ఈసారి మూడు మారుతుంటాయి.
జనరల్గా ఏమవుతుందంటే ఒక మంత్లో ఒకటి రెండు మారుతూ ఉంటాయి గ్రహాలు, కానీ అవి గ్యాప్ ఉంటుంది, five six days, second week, third week, fourth week అలా. కానీ అదే డేట్ ఆల్మోస్ట్ అదే డేట్ పదమూడు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు సంక్రాంతి, పదమూడో గ్రహం మారుతుంది, పద్నాలుగు ఒకటి, పదహారు పదిహేడు గ్రహాలు మారుతూ ఉన్నాయి. సో అంటే మనం ఆ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకునే టైంలోనే గ్రహాలు మారుతూ ఉన్నాయి అన్నమాట. కానీ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక నూతనమైన ఉత్సాహం ఉంటుంది, చాలా డైనమిక్గా ఎనర్జెటిక్గా ఉంటుంది, ఖచ్చితంగా అయితే ఉంటుందండి. లాట్ ఆఫ్ చేంజెస్ ఉంటుంది ప్రతి ఇండివిజువల్ లైఫ్లో. సో అందులో భాగంగా పన్నెండు రాసులు చూసుకుంటే దాదాపు ఒక మూడు నాలుగు రాసులు తప్పగా మిగతా రాసులన్నీ చాలా బాగున్నాయండి. సో అవి అంటే మనం ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. సో ఈ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో పెద్ద పెద్ద జనవరి మంత్లో పెద్ద పెద్ద పండుగలు అనేవి ఉన్నాయండి.
జనవరి మంత్లో
ఫస్ట్ మనకి అందరికీ తెలిసిందే సంక్రాంతి పండుగ, మూడు రోజుల ఉత్సవం అనుకోవాలి. ఇంకొకటి ఇరవై మూడో తారీఖు వసంత పంచమి ఉందండి. వసంత పంచమి అనగానే మనకి అక్షరాభ్యాసం ఎక్కువ చేస్తూ ఉంటారు బాసర్లో కానివ్వండి, ఇంకా లోకల్గా ఉన్న టెంపుల్స్లో కానీ, <clears throat> దూరంగా ఎవరు ఉన్నట్టే ఆ టైంలో దగ్గరగా ఉన్న గుళ్ళలోకి వెళ్ళిపోయేసి అక్షరాభ్యాసం చేసుకుంటారు. ఎవరైనా థర్డ్ ఇయర్ నిండిపోయి అక్షరాభ్యాసం రెడీగా ఉంటే ఇది డేట్ గుర్తుపెట్టుకుంటే వాళ్ళకి చాలా మంచిది, ఇప్పటి నుంచి ప్రికాషన్ చేసుకుంటే. సో ఇలా గొప్ప విశిష్టత కలిగి అటు ఆస్ట్రాలజికల్గా, ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు మనం ఏమంటారు పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో పన్నెండు రాసుల వరకు ఎలా ఉందో చూద్దాం.
ఇక జనవరి నెలలో తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
మనం టోటల్ ఇయర్లో బాగున్న రాశుల తులారాశి ఒకటి.
సో సింహ, కన్య, తుల మూడు బాగుంటాయి.
ఆ హోల్ ఇయర్లో కన్య గురించి చెప్పుకున్నాం. తుల తులా కూడా హోల్ ఇయర్ ఫుల్ ఇయర్ అంతా బాగుంటుంది. కన్య కూడా బాగుంటుంది. పెద్ద పెద్ద వీళ్ళకి గ్రహాలు.
సింహ అన్నిటికన్నా పెద్ద పీట వేశారే.
సింహం వేసామండి. అయితే వీళ్ళకి ఏలినాటి శని ఉండటంతో స్లోగా ఉంటుంది.
ఓకే,
వీళ్ళకి నేషనల్ హైవే
జమ్మ వెళ్ళిపోవడమేనా?
వెళ్ళిపోతాయి. ఎక్కడ ఫోర్ లైన్స్ సిక్స్ లైన్స్లో వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. టోల్ గేట్స్ కూడా ఏం ఆపలేమని. జనరల్గా తులారాశి బాగుంటుంది, హోల్ ఇయర్ బాగుంది. అందులోనూ ఈ మంత్ వీళ్ళకి బిగినింగ్లోనే బాహుబలి ప్రభాస్ టూ ఇంట్రడక్షన్ ఉన్నట్లు ఉంటుంది, వీళ్ళకి చాలా బాగుంటుంది.
ఓ వావ్, ఓకే.
వీళ్ళకి ఫస్ట్ ఇందులో నాలుగు గ్రహాలు ఒకేసారి మారటంతో బాగుంది, చాలా మంచి పొజిషన్లో ఉన్నాయండి. తర్వాత అది శుభ సూచకం అంతే కదండి. హోల్ ఇయర్లో బిగినింగ్లో ప్లానెట్స్ ఎలా ఉంటాయి, వీళ్ళకి ఎలా ఉందో మనకు తెలిసిపోతుంది. ఇందులో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత విశాఖ వన్ టూ త్రీ పాదాలు అంటే మనకి తులారాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే రారి రూరేరో తాతి తూతే అన్న అక్షరాలు అంటే ఇందులో ఉంటారు. మనం నాలుగు గ్రహాలు మారటంతో వీళ్ళకి సంక్రాంతి పండగ ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉందో. ఫస్ట్ వీళ్ళకి సంక్రాంతి పండగ ముందు చూసుకుంటే వీళ్ళకి లక్ష్మీ ధనలాభం రాతి భయం విభూతి అని చెప్తారు సంస్కృతంలో. అంటే ఏంటి, కొత్తగా ఇన్కమ్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. రెండు, ధనలాభం వస్తుంది. ఏదైనా కనుక పని అంతకుముందు ఆల్రెడీ కొన్ని పనులు చేస్తుంటే వాటిలో ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ విభూతి అంటే ఓవరాల్గా ప్రాస్పెరిటీ ఉంటుంది. నెక్స్ట్ ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి కావాలని పైకి వెళ్తుంటే శత్రువులు వీళ్ళకి బ్యాక్ బైటింగ్ వెనకుండేసి వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇది ఒక్కటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది పండగ తర్వాత ఎలా ఉంటుందంటే శత్రువుల పైన వీళ్ళ ఆధిక్యత వచ్చేస్తుంది. శత్రువులు వీళ్ళకి గ్రిప్లోకి వచ్చేస్తారు, ధనప్రాప్తి ఉంటుంది, సుఖ సుహృతాభివృద్ధి. ఈ టైంలో కంఫర్టబుల్గా ఉంటారు, ఫ్రెండ్స్ ద్వారా గ్రోత్ ఉంటుంది, హెల్ప్ ఉంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా చక్కగా కలిసి వస్తుంది. ఒక విషయంలో గుర్తుపెట్టుకోవాలేమంటే వీళ్ళని కావాలని అవమానించే వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇంట్లో, ఇంట్లోనే ఉంటారు.
ఓకే, ఇంట్లోనే శత్రువులే.
అదే సినిమాలో చెప్పినట్టు బయట ప్రొఫెషనల్ మ్యాటర్స్లో బాగుంటారు, బాస్ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, ఇంట్లో మాత్రం ప్రాబ్లం ఉంటుంది. కాకపోతే అది సహజం అండి, it goes vice versa. So నేను జ్యోతిష శాస్త్రంలో చెప్తారనమాట, ఎవరైతే ఎక్స్ట్రీమ్లీ అవుట్ బౌండింగ్ ఎనర్జీ ఉంటుందో వాళ్ళ ఇంటికి సంబంధించిన వ్యవహారాలు ఆటోమేటిక్గా వీక్గా ఉంటారు. ఎవరైతే నూరిషింగ్ క్యాపబిలిటీ ఉంటుందో పిల్లల్ని చూసుకోవటం అవంతా, బయటికి వెళ్ళి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చాలా తక్కువ ఉంటుంది. అందుకని మనకి ఎక్కడ కోషంట్ ఉండాలో అక్కడ కోషంట్ ఉండాలండి. యుద్ధం చేయాలనుకున్న వాళ్ళు యుద్ధం చేయాలి, యుద్ధం చేయలేని వాళ్ళు యుద్ధం చేసే వాళ్ళకి హెల్ప్ చేయడం నేర్చుకోవాలి.
అదే, అందుకే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలంటూ ఉంటారు పెద్దవాళ్ళు.
వాళ్ళు చేస్తూ ఉంటారు. సో వీళ్ళకి ఇలా ఉంటుందండి. అయితే మనం బ్రాడ్గా చూసుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి ఎక్స్ట్రీమ్లీ వెరీ వెల్, చాలా బాగుంటారు. ఎలా అంటే ఇందులో వీళ్ళకి బంధుమిత్ర సమాగమ, ఆరోగ్యం, సంతోషం అందులోనే ఉంది. బంధుమిత్రులతో చక్కగా కలిసి కూర్చొని ఉంటారు. అర్ధ లాభం ఏదైనా కనుక చేస్తే ధనం విషయంలో కలిసి వస్తుంది. ఫాదర్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి first fifteen days. Next fifteen days ఏమవుతుందంటే ప్రయాణే విఘ్నమాప్నోతి మా భోజనం అని చెప్తారు. ప్రయాణాలలో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో గృహ ఛిద్రం, ఇంట్లో ఏదో ఒక చిన్న చిన్న గొడవలు అయితే అవుతుంటాయి. పండగ తర్వాత ఏమవుతుందంటే వీళ్ళకి ఆ లెగసీ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అచీవ్మెంట్స్ ఉంటుంది, వీళ్ళకి ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టాప్ మేనేజ్మెంట్తో కలిసి కూర్చొని వీళ్ళకి కావాల్సిన కనుక అడిగితే ఖచ్చితంగా వీళ్ళకి ఇచ్చేస్తారు, అంత ఫేవరబుల్గా ఉంది వీళ్ళకి.
ఓకే,
తర్వాత కుజుడు కూడా అండి వీళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అనుకుని అన్నీ చక్కగా జరిగిపోతూ ఉంటాయండి. ఏ విధంగా వస్త్రలాభం, ధనప్రాప్తి, బట్టలు కొనుక్కుంటారు, ధనం ఉంటుంది, ఇష్టసిద్ధి సుఖావహ, అనుకున్న పని సుఖవంతంగా చేసుకుని వెళ్ళిపోతారు.
ఓకే.
మనీ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది ఏదైనా పని చేస్తే. అంటే ఓవరాల్గా ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కుజుడు హండ్రెడ్ పర్సెంట్ చాలా సపోర్ట్ ఇస్తున్నాడు, సూర్యుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎలా ఉంటుందంటే ఫిఫ్టీన్ డే అంటే పండగ తర్వాత మనం అనుకోవచ్చు బంధువులతో ధనక్షయం అంటారు, బంధువైరం ధనక్షయం, బంధువులతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనం విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బట్ వీటన్నిటికంటే కూడా మో మోస్ట్ ఇంపార్టెంట్ ధన ప్రవాహం కూడా పెరుగుతుంది. ఇది మన కుజుడు గురించి చెప్పుకుంటే. నెక్స్ట్ మనం ఎక్కువగా చెప్పుకోవాల్సింది ఎవరంటేనండి శుక్రుడు గురించి మాట్లాడుకుంటాము. వీళ్ళకి శుక్రుడు చక్కగా విశేషమైన యోగ్యతనిస్తూ ఉన్నాడండి. ఫస్ట్ ఏం చెప్తారంటే ఆ స్త్రీ సౌఖ్యం, ఇంకా లేదు పురుష సౌఖ్యం, కంఫర్టబుల్గా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, దేహ సౌఖ్యం, బాడీగా కంఫర్టబుల్గా ఉంటారు, ఆనందంగా గడుపుతూ ఉంటారు, టయానికి మంచి ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. తర్వాత ఏమవుతుందంటేనండి వీళ్ళ యొక్క టాలెంట్ని చక్కగా చూపించేసి పర్టికులర్గా మ్యూజిషియన్స్, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, క్రియేటివ్గా ఉన్నవాళ్ళు, లేదంటే సోషల్ మీడియా అలా టీవీ ఇందులో ఎక్కువగా ఉన్న వాళ్ళకి బెస్ట్ టైం అండి. వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది, కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బాగా కలిసి వచ్చే అవకాశం. సో చూసాం కదండి, ఇందులో అఫీషియల్ గెయిన్ చాలా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళది చాలా బాగా ఉంటుంది. సో చూసుకుంటే మనం ఒక్కటి అది ఆ మాత్రం ఉండాలి, లేదంటే వీళ్ళు భూమి మీద ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఎవరో ఒకళ్ళు వెనక్కి లాగేవాళ్ళు ఉండాలి.
కొంచెం ఫ్యామిలీ మ్యాటర్ డిస్టర్బెన్స్గా ఉంది.
బట్ ఎందులో గృహమే స్వర్గసీమ కదండి, ఇంటికి సంబంధించిన వాళ్ళు అదర్ సైడ్లు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు.
సో ఓవరాల్గా బాగుంది. మరి నక్షత్రాల ప్రకారం?
ఫస్ట్ ప్రతి చిత్తా స్వాతి విశాఖ నక్షత్రం వాళ్ళందరికీ జయప్రదంగా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వీళ్ళకి ధనలాభం కూడా చూపిస్తుందండి. ఈ రెండు అని పాజిటివ్. ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి బంధించబడినట్లు ఉంటుంది. అంటే ధనలాభము, ధనానికి సంబంధించి చాలా ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు. ఖర్చు పెడదామా వద్దా, ఏదైనా చేద్దామా వద్దా, లేదంటే తీసుకుందామా వెళ్దా, ఏదో something with relating to transaction, something with respect to speaking, some transaction, some moment గురించి వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దాని గురించి అది కూడా మోస్ట్లీ ధనానికి సంబంధించి ఎక్కువ ఉంటుంది. అయితే వీళ్ళకి అన్నాదమ్ముల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఉంటే ఆ రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఆ ల్యాండ్స్ కానీ వాటికి సంబంధించి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వ్యవహారం స్మూత్గా పోదు, ఏదో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి నక్షత్రం ప్రకారం పర్టికులర్గా విశాఖ నక్షత్రం వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకున్న ఈ ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం గుర్తుపెట్టుకోవాలండి. బట్ మిగతా అన్ని విషయాలు చాలా చక్కగా ఉంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా చాలా బాగుందండి ఓవరాల్గా చూసుకుంటే. బేసికల్గా గుర్తుపెట్టుకోవాల్సింది బుద్ధి నాశనం, రాంగ్ ట్రాన్సాక్షన్ చేస్తారు బుధుడు వల్ల, అంతే.
సో మరి అలా తప్పుదారి పట్టకుండా మంచిగా ఉండాలంటే వాళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలి తులారాశి వారు?
వీళ్ళకి ఒకటే ఒక రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ అండి, విష్ణు ఆలయాలను దర్శించుకోవాలి ఫస్ట్.
అది అది మనం ఎటు సంక్రాంతి పండుగ చేస్తూ ఉంటాం కాబట్టి అండి. ఇప్పుడు మనకు ఉండేది కూడా ధనుర్మాసం నడుస్తూ ఉంటుంది, హరిదాసులు వస్తూ ఉంటారు. సహజంగా అది రెమెడీ, అంటే పండుగను బాగా చేసుకుంటే వీళ్ళకి ఆ దోషం పోతుందని ఇండైరెక్ట్గా మనం చెప్పొచ్చు. విష్ణువుకి సంబంధించిన ఆలయాలు ఎక్కువగా దర్శించుకుంటూ ఉండాలి. అలానే కుజుడికి సంబంధించి కందులు ఒక కేజీ బావు దానం చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి విజిట్ చేసిన, లేదంటే జంట నాగులు ఉంటాయి కదండి, నాగుల కట్ట, నవగ్రహాలు పక్కన కూడా ఉంటాయి. కుదిరితే కనుక ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆవు పాలు కనుక అభిషేకం చేస్తే చాలా మంచిది. వీలైతే కుదిరితే అక్కడ నాగులకి పోసి పూసి బొట్లు పెట్టేసి, దానికి ముందు నీళ్ళతో కడిగేసి పాలతో అభిషేకం చేసి బొట్లు పెడితే కనుక నిజంగా అంటే ఇది కనుక చేయగలిగితే ఈ రాశి వాళ్ళకి చాలా కలిసి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే కుజుడు అక్కడే ఇబ్బంది పెడుతున్నారు. The best and easiest remedy అదనమాట. ఇంతవరకు చేసుకుంటే చాలా బాగుంటుందండి. బట్ ఇక్కడ బంధించబడినట్టు ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి మనం పెంజర్ల గ్రామంలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ప్రతి ఒక్కళ్ళు చక్కగా వెళ్ళిపోయి కూర్చొని ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేసుకుని వస్తే చాలా క్లారిటీ వస్తుంది. అటు ధనము వస్తుంది, ఇటు జీవితంలో ఏం చేయాలని క్లారిటీ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ దగ్గరికి వెళ్తే అక్కడికి వెళ్ళమని ఒక స్పెషల్ ఈ రాశి వాళ్ళకి ఒక సజెషన్.
ఓకే, ఎస్. సో తులారాశి వారికి ఓవరాల్గా బాగుంది. సూచించిన విధంగా రెమెడీస్ ఫాలో అవుతే కనుక మరింత బాగుండే అవకాశం ఉంటుంది. అంతే కదండి.
అంతే.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.